బిజెపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలిగా నిషీధరాజును రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ శుక్రవారం నియమించారు. నిషీధరాజు 2012లో పురంధేశ్వరి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆ తర్వాత చిత్తూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా, అనంతరం జిల్లా మహిళా అధ్యక్షురాలిగా రెండు పర్యాయాలు నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, రెండుసార్లు కేరళ మహిళా మోర్చా ఇన్ఛార్జిగా సేవలందించారు. 2019లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో నగిరి నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అదేవిధంగా కర్ణాటక, తెలంగాణ, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లోనూ, అలాగే ఇటీవల జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో కూడా సుమారు 45 రోజులు ఇన్ఛార్జిగా పనిచేసి పార్టీ విజయానికి తోడ్పడారు. ఇటీవలే ఆమెను నేషనల్ కౌన్సిల్ మెంబర్గా కూడా నియమించారు. గత 14 సంవత్సరాలుగా పార్టీకి చేసిన అనేక విశిష్ట సేవలను గుర్తించి ఈ రోజు రాష్ట్ర బీజేపీ మహిళా అధ్యక్షురాలుగా నియమించడం పట్ల మహిళా విభాగం ఆనందం వ్యక్తం చేసింది. నిషిధరాజు కుటుంబం మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటూ ఆర్ఎస్ఎస్ కుటుంబంగా గుర్తింపు పొందింది. హిందూ ధర్మ పరిరక్షణకు, విస్తరణకు వివిధ కార్యక్రమాల్లోనూ ఆమె విశేష కృషి చేశారు. విలేకరుల సమక్షంలో నిషేధరాజు మాట్లాడుతూ తనకు అప్పగించిన ఈ బాధ్యతను 100% న్యాయంగా నిర్వర్తిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మహిళలను బలోపేతం చేసి ప్రధానమంత్రి చేస్తున్న సేవలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి ఇంటికి చేరుస్తామన్నారు. బలమైన భారతదేశ నిర్మాణంలో మహిళల పాత్ర కీలకమని నమ్ముతున్నారని తెలిపారు. అలాగే తనకు ఈ పదవిని నియమించిన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్కి, తనను ప్రోత్సహించిన రాష్ట్ర, జాతీయ బీజేపీ నాయకులందరికీ మరియు జిల్లా నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నా మీద నమ్మకం ఉంచి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతనిచ్చినందుకు మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, సంఘటనా మంత్రి మధుకర్జీకి, అదేవిధంగా పూర్వ అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి, సోము వీర్రాజు గారికి, పూర్వ మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మలా గారికి, అదేవిధంగా నాకు అత్యంత సపోర్టివ్గా ఉన్నటువంటి నేషనల్ ప్రెసిడెంట్ మా మహిళా మోర్చా శ్రీమతి వానతి గారికి, మాకు నేషనల్ సంఘటనా మంత్రి బిఎల్ సంతోష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మహిళా మోర్చాను బలోపేతం చేస్తానని, అదేవిధంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా ప్రజల్లోకి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.